హలో హాయ్ అండి, welcome back to ammayigaariruchulu. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదే రాజస్థానీ వంకాయ కర్రీ. చాలా బాగుంటుంది. ఇది రోటీలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. సో మీరు వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. ముందుగా మనమైతే వంకాయలు, నేను ఇక్కడ తెల్ల వంకాయలు అయితే తీసుకున్నాను అనమాట. వంకాయలను ఒకసారి ఒకటి లేదా రెండు సార్లు బాగా కడిగిన తర్వా తర్వాత తొడిమలు ఉంచాలండి. ఈ రెసిపీకి తొడిమలు ఉంచితేనే బాగా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా తొడిమలు ఉంచేసి నాలుగు ముక్కలు లేదా ఆరు ముక్కలుగా మధ్యలో అయితే కట్ చేసి పెట్టుకోవాలి. సో వాటిని సాల్ట్ వాటర్లో వేసేసి సైడ్కి అయితే పెట్టుకోండి. సాల్ట్ వాటర్ ఎందుకంటే కలర్ చేంజ్ కాకుండా ఉంటుందన్నమాట ఉప్పు నీటిలో వేసి పెట్టుకుంటే. సో అవి అయితే పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మసాలా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, రెండు టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడరు, అంతేకాకుండా కొద్దిగా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, కొద్ది మూడు లేదా నాలుగు స్పూన్ల పెరుగు అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ముద్దలు లేకుండా బాగా కలుపుకోవాలన్నమాట. సో కావాలనుకుంటే కొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోండి ఇందులో. అంతేకాకుండా కొద్దిగా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుని ఉండలు లేకుండా బాగా కలిపి నీట్గా క్రీమీ టెక్స్చర్ వచ్చేంతవరకు ఒకటి లేదా రెండు నిమిషాల పాటు కలిపేసుకొని దీన్ని అయితే సైడ్కి అయితే పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది రెసిపీ అయితే, మీరు కూడా ట్రై చేయండి వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చినట్లయితే. సో నెక్స్ట్ స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసుకొని తాలింపు అయితే చేసుకోవాలి. తాలింపులో చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ అయితే వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంగువ వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఫ్రై అయిపోయింది కదా. సో మనము నెక్స్ట్ వంకాయల వంకాయలను అయితే వేసేసుకోవాలి. నూనెలో వేసేసిన తర్వాత ఇవి కాస్త మాగనివ్వండి, ఎందుకంటే రెండు అంటే టూ సైడ్స్ కూడా, అంటే ఒక సైడ్ మాగిన తర్వాత రెండో సైడ్ కూడా మాగించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి రెండు లేదా మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసి బాగా మగ్గించుకోవాలి. సో ఈ విధంగా ఆయిల్లో అండ్ అల్లం పేస్ట్తో మగ్గించడం వల్ల ఏంటి అంటే టేస్ట్ మనకు ముక్క తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా ముక్కను బాగా మగ్గించుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా బాగా మనకైతే వంకాయలు అయితే లోపడి వరకు ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము పెరుగు మిశ్రమాన్ని అయితే మసాలానైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టైంలో మాత్రం మనం ఫ్లేమ్ని అయితే తగ్గించాలండి. సిమ్లో పెట్టి చేసుకున్న ఏం పర్వాలేదు. సో ఇప్పుడు ఫ్లేమ్ తగ్గించేసి అవసరమైతే కొద్దిగా నీళ్ళు కూడా పోసేసి మూత పెట్టేయండి. ఒకసారి కలిపేసి మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సో ఎప్పుడైతే మనకు కూర నుండి ఆయిల్ పైకి సపరేట్ అవుతుందో అప్పుడు మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఇప్పుడు కొద్దిగా మనం ధనియా పౌడరు కూడా వేసేసుకోవాలి. ధనియా పౌడర్ వేసేసుకొని కాసేపు అలా ఉంచేసి కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇందులోకి కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ మీకు కావాలి అనుకుంటే కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకి ఆయిల్ సపరేట్ అవుతున్న టైంలో కొద్దిగా ధనియా పౌడర్ వేసేసి సిమ్లో పెట్టి చేయాలి అనమాట. సో వేసేసి ఒక నిమిషం పాటు ఉంచేసి నెక్స్ట్ కరివేపాకు కొత్తిమీర కూడా వేసేయండి. సో నేను ఇక్కడ కరివేపాకు కొత్తిమీర కొత్తిమీర కూడా వేసేసాను. సో అది స్కిప్ అయిపోయింది అనమాట వేసింది. సో ఈ విధంగా వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక థర్టీ సెకండ్స్ ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే చూసారు కదా, మనకు ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసి మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలన్నమాట. సో చూసారు కదా వీడియోలో ముక్క అయితే వంకాయ అనేది లోపల వరకు బాగా ఫ్రై అయిపోయింది, మసాలా కూడా బాగా పట్టేసింది. సో ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత కొద్దిగా నిమ్మరసం యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతేకాకుండా సపోర్ట్ చేయండి. Thank you all of you, keep watching.